యువరాజ్ని నిషి లాగిపెట్టి చెంప మీద నుండి ఒక్కటి కొట్టి నిలదీస్తూ ఉంటుంది. అక్కడ నువ్వెందుకున్నావు, మాస్క్లో ఎందుకు వచ్చావు అని అంటూ నిషి గొడవ పడుతూ ఉంటుంది. రూమ్లో ఉన్న వస్తువులన్నీ పగలగొట్టేస్తూ ఉంటుంది నిషి. నేను చెప్పేది విను నిషి అని యువరాజ్ నిషిని బ్రతిమిలాడుతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కౌశికి యువరాజ్ అని గట్టిగా అరుస్తూ యువరాజ్ చేయి పట్టుకొని హాల్లోకి లాక్కొస్తుంది. ఏమైందమ్మీ అని వైజయంతి అడుగుతుండగా ఆడిటోరియంలోకి ముసుగు వేసుకున్న వ్యక్తి ఒకటి వచ్చాడు చూసారా, వాడు ఎవడో కాదు మన యువరాజే అని అనగానే అందరూ షాక్ అవుతారు. జగదాత్రి కేదార్లు నిజం బయటపడ్డందుకు చాలా సంబరపడిపోతూ ఉంటారు. వైజయంతి సుధాకర్ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా కౌశికి చెప్తూ అంతేకాదు యువరాజ్ మీనన్ మనిషిగా చెలామణి అవుతూ బ్లాక్ మనీ, గోల్డ్ ఎక్స్చేంజ్, మత్తు పదార్థాలు, దొంగ నోట్లు ఇవన్నీ చెలామణి చేస్తున్నాడు. అసలు నీలాంటి వాడికి వజ్రపాటి కుటుంబంలో కానీ, నా ఇంట్లో కానీ, వజ్రపాటి ఫ్యాక్టరీస్లో కానీ, నా ఆఫీస్లో కానీ ఏ సంబంధం లేదు. నువ్వు ఇంటి నుండి వెళ్ళిపో యువరాజ్, నీకు ఇక్కడ స్థానం లేదు అని అనేస్తుంది కౌశికి. వెళ్ళిపోరా అని యువరాజ్ని నెట్టేస్తాడు సుధాకర్. తలదించుకొని యువరాజ్ బయటికి వెళ్తూ ఉండగా ఒక్కసారి నిషిని చూస్తాడు యువరాజ్. నిషి కూడా సైలెంట్ అయిపోతుంది. ఇప్పుడు నిజంగానే యువరాజ్ బహిష్కరించబడతాడా? ఇప్పుడు యువరాజ్ పరిస్థితి ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.